Flipkart, Amazon మనం కూడా సేల్ చేయాలి. బై చేయడమే కాదు, సేల్ చేసి కూడా మనం కూడా ఇన్కమ్ సంపాదించుకోవాలి. Almost two thousand two thousand five hundred నుంచి త్రీ థౌసండ్ ఈ ఈ ఈ చెట్టు వాల్యూ అంటే మన Amazon Flipkart ప్రకారం చూసుకుంటే. ఇంకా అంతెందుకు మావ, పుట్టమట్టి తెలుసు కదా, పుట్టమట్టి కూడా అమ్ముతున్నారు. సో అది కొంతమంది మెడిసిన్ అంటే ఫేస్ ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి, కొంతమంది అయితే ఇంకా పూజ పూజకు వాడడానికి పుట్టమట్టి కూడా కేజీల లెక్కన అమ్మేస్తున్నారు. హలో మావ, మామ మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్టు చూడండి, మొత్తం ఎండిపోయి ఉన్నా కూడా దీని సీడ్స్ అయితే ఉన్నాయి కదా. సో వీటిని మీరు ఎక్కడో ఒక దగ్గర చూసే ఉంటారు. సో వీటిని అయితే గరుడ ముక్కు విత్తనాలు అంటారు, లేదా గరుడ ముక్కు సీడ్స్ అంటారు వీటిని. ఇంగ్లీష్లో అయితే బ్యాట్ హెడ్ సీడ్స్ అంటారు. సో వీటిని ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నా అంటే, ఇవి అంటే నాకు మన పొలం దగ్గర ఉంటే నాకు తెలుసు, కానీ ఎప్పుడంత పర్టికులర్గా వీటిని యూజ్ చేసి కానీ దీన్ని ఏదో ఒక ఒక ముళ్ళులాగా ఉంటాయి కదా అని చెప్పి నేను ఇట్లా చూడడమే తప్ప, ఇగో ఇట్లా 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 ఉంటాయి మనకి. ఇక రెండు కొండలు వేసుకొని ఇట్లా ముందు గరుడ ముక్కు సీడ్స్ అని ఉట్టిగా అందుకే అన్నారు కావచ్చు వీటిని. గరుడ అంటే తెలుసు కదా, మన గద్ద ముక్కులాగా ఇట్లా ఉంది, కరెక్ట్గా అట్లనే ఉంది ఇది. సో దీనికి పర్టికులర్గా నేనైతే ఎప్పుడు కూడా ఇది ఇట్లనా అట్లనా దీని గురించి ఏ ఇన్ఫర్మేషన్ మన దగ్గర లేదు కదా. బట్ నేను మీరు కూడా చూసే ఉంటారు దీన్ని మన ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఇంకా సోషల్ మీడియాలో మనం కొన్ని యాప్స్ ఏదైనా ఓపెన్ చేసినప్పుడు కానీ యాడ్స్లలో ఈ మన అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో వీటిని సేల్ చేస్తున్నారు. అంటే ఇవి ఒక ఇవి ఇప్పుడు ఒకటి ఉంది కదా, సో ఇప్పుడు ఇలాంటిది ఇప్పుడు ఇది ఉంది, సో ఇప్పుడు ఇది ఉంది కదా, సో ఇలాంటి ఫైవ్ కలిపి ఒక ప్యాక్ అనమాట. ఈ సీడ్స్ ఒక ఫైవ్ ఒక ఫైవ్ కలిపితే ఒక ఒక ప్యాకు దీనికి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అంటే one fifty rupees. So one fifty రూపీస్కి ఓన్లీ దీంట్లో ఉన్న ఒక ఫైవ్ సీడ్స్ మాత్రం సీడ్స్ సేల్ చేస్తున్నారు. సో ఇట్లా అట్లా అనుకుంటే వాళ్ళు సేల్ చేస్తున్నారు కదా, ఒక ఫైవ్ సీడ్స్కే వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే మన దగ్గర చూడండి మరి ఇప్పుడు మన దగ్గర ఇగో ఇదంతా ఈ చెట్టు అంతా ఈ చెట్టు మొత్తం కలిపితే ఆల్మోస్ట్ ఎన్ని ఉండొచ్చు అంటే
లెక్కేస్తున్నాయే తుస్సు.
ఆ లెక్క వేయాల మరి, లెక్క వేయకపోతే ఎట్ట తెలుస్తుంది. ఆ ఒక్కొక్క దగ్గరనే చూసుకోవచ్చు మామ, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ ఈ ఒక్క చెట్టే వెయ్యి రూపాయలు లెక్క ఉంది, థౌజండ్ రూపీస్ మన చేతుల్లోనే ఉంది ఇక్కడ, అవునా? ఇంకా చూపిస్తాను మీకు, ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, ఇక్కడ చూపిస్తారండి. మళ్ళీ మనకు ఇగో ఇక్కడే ఇక చూడండి, ఇక్కడ చూసుకుంటే దీని దీనికి ఏమంటారు మామ మరి, దీన్ని చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఒక్కొక్క దగ్గర పది పది ఉన్నాయి, పది పది ఉన్నాయి. ఐదుటికి వన్ ఫిఫ్టీ అంటే మనకు పదిటికి త్రీ హండ్రెడ్. సో ఇది ఇది త్రీ హండ్రెడ్, ఇగో ఇది ఇది త్రీ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్, ఇగో ఇది త్రీ హండ్రెడ్, నైన్ హండ్రెడ్, ఇగో ట్వెల్వ్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అసలు ఆల్మోస్ట్ అసలు ఇగో దానికి two almost two thousand two thousand five hundred నుంచి త్రీ థౌసండ్ ఈ ఈ ఈ చెట్టు వాల్యూ అంటే మన Amazon Flipkart ప్రకారం చూసుకుంటే.
హో కానీ మనకు అది అంటే Amazon Flipkart మనం ఎప్పుడు బై చేస్తాం కదా, అన్ని మనం కొనడమే కదా తప్ప అమ్మడం మనకు తెలియదు. సో చాలా అదొక ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. సో అది చాలా లెంతీ ప్రాసెస్. నేను అంటే దాంట్లో కూడా మన మన దగ్గర ఉన్న వస్తువుల్ని కూడా చాలా వరకు సెల్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర ఎట్లాంటివి ఇప్పుడు లైక్ ఇలాంటివి కానీ, ఇంకా అంతెందుకు మా పుట్టమట్టి తెలుసు కదా, పుట్టమట్టి కూడా అమ్ముతున్నారు. సో అది కొంతమంది మెడిసిన్ అంటే ఫేస్ ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి, కొంతమంది అయితే ఇంకా పూజ పూజకు వాడడానికి పుట్టమట్టి కూడా కేజీల లెక్కన అమ్మేస్తున్నారు. సో అట్లంటే మన దగ్గర ఎంత ఇలాంటివి చాలా ఉన్నాయి. సో మనం కూడా అవన్నీ సేల్ చేయడం నేర్చుకోవాలి. మనం కూడా ఫ్లిప్కార్ట్ Amazonలో మనం కూడా సేల్ చేయాలి, బై చేయడమే కాదు సేల్ చేసి కూడా మనం కూడా ఇన్కమ్ సంపాదించుకోవాలి. సో అలాంటి బిజినెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి. సో మీరు యూట్యూబ్లో కానీ అక్కడ ఇక్కడ చూసుకోండి, తెలిసిన వాళ్ళని అడగండి. ఫ్లిప్కార్ట్లో Amazonలో మనం ఎప్పుడు కొంటాం కదా, అమ్మడం ఎలా అనే వీడియో సెర్చ్ చేస్తే మీకు దాంట్లో క్లియర్గా చెప్తారు. సో దాన్ని బట్టి మనం అయితే ఇలాంటి అంటే మన పొలం దగ్గర వేస్ట్గా అయిపోతున్నాయి ఇలాంటివి. సో వాళ్ళైతే నేను ప్రతి దాన్ని కూడా బిజినెస్ చేస్తున్నారు. సో ఇలాంటివి ఈ గరుడ ముక్కు సీడ్స్ని జస్ట్ ఐదు ఐదు సీడ్స్కి నూట యాభై రూపాయలంట. సో అట్లా ఆ లెక్కన చూసుకుంటే ఈ ఈ చెట్టు రెండు వేలు రెండు వేల ఐదు వందల విలువ చేస్తుంది ఇది. అంత అన్ని ఉన్నాయి చూసుకోవచ్చు ఇక్కడ చూడు, అన్ని ఉన్నాయి దీనికి. ఇక్కడ ఇవి అన్ని ఎన్ని ఉన్నాయి చూసుకోవచ్చు ఇక్కడ మనకి. ఈ చెట్టు value almost two thousand five hundred నుంచి త్రీ థౌసండ్ ఉంటుంది. అన్ని కాయలు ఉన్నాయి దీనికి. గరుడ ముక్కు సీడ్స్, ఇంగ్లీష్లో అయితే బ్యాట్ హెడ్ సీడ్స్ అంటారు వీటిని. సో చూడండి మా ఎన్ని ఉన్నాయో ఇక్కడ, ఇన్ని ఉన్నాయి ఇన్ని. సో ఇట్లాంటి చెట్లు ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఇది చూపెట్టినా కదా, ఇప్పుడు ఇది చూస్తున్నారా, దీనికి ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు ఇక్కడ. ఇవన్నీ ఉన్నాయి. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి ఇంకా మావ, ఇక చూడండి ఇట్లా కుప్పలు కుప్పలు ఉన్నాయో. ఇక్కడ ఇక్కడ ఒక టెన్ టెన్ ఉన్నాయి, ఇక్కడ ఒక టెన్ ఉన్నాయి, ఇక్కడ ఒక టెన్, ఇక్కడ ఒక టెన్. మొత్తం చెట్టు నిండా ఎంత క్లియర్గా ఎంత ఉన్నాయో చూసుకోవచ్చు ఇక్కడ మనం. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో ఇవన్నీ. ఈడ ఇవన్నీ ఫైవ్ జస్ట్ ఐదు ఇటుకి నూట యాభై రూపాయలు అంట. ఇగో ఇవన్నీ ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు ఇక్కడ. ఇదా ఇదైపోగానే ఇంకా ఇలాంటి చెట్లు మన దగ్గర బొచ్చడున్నాయి. ఈ లెక్కన చూసుకుంటే మనం ఇవన్నిటిని జస్ట్ ఒక రెండు మూడు చెట్ల నుంచి తీసిన ఈ గరుడ ముక్కు సీడ్స్ తీసుకపోతే చాలు మనకి ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ కూడా చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా కొనేవాళ్ళు ఉంటే మనల్ని అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు మా, కమెంట్ చేసేయండి. ఎవరన్నా బ్రో ఇవన్నీ చాలా రేర్గా దొరుకుతాయి బ్రో, మాకు కావాలి బ్రో అని చెప్పి ఎవరన్నా అంటే మాత్రం మన కింద కామెంట్ చేయండి, మనం రిప్లై ఇస్తాం, అమ్మేద్దాం. ఏంది బ్రో మరి ఒక్కొక్కరు అసలు కనీసం ఐదు ఇటుకి నూట యాభై రూపాయలు అంట. అదే మన దగ్గర చూసుకోవచ్చు, ఇక్కడ మన దగ్గర కుప్పలు కుప్పలు పడున్నాయి. ఏమిటికి ఇన్ని ఉన్నా కూడా మనం ఏం చేయలేకుంటున్నాం ఎందుకు? సో కమెంట్ చేయండి మామ వీటి గురించి మీకు తెలిస్తే. ఇగో మళ్ళీ ఇక్కడ కూడా చూసుకోవచ్చు మామ, ఇక్కడ కూడా అవే ఉన్నాయి చూడండి మొత్తం కూడా. మళ్ళీ కొంచెం దూరం వచ్చినామంటే మళ్ళీ ఇవన్నీ అవే. ఇంకా బ్యాడ్ హెడ్ సీడ్స్, గరుడ ముక్కు విత్తనాలు, గడువ ముక్కు సీడ్స్ అంటారు వీటిని. గరుడ ముక్కు కొండలు చూసుకోవచ్చు, చెట్లు ఉన్నాయో దిగిపోతాయి, భలే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ అవే. ఈ చెట్టు లెక్క వేసుకుంటే ఇది ఒక ఐదు వందల విలువ చేస్తుంది అనమాట. ఇది ఒక మినిమం, ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ విలువ చేసే చెట్టు అనమాట ఇది. ఇంకోటి చూసుకోవచ్చు, ఈ రాళ్ళల్లో ఉంది ఇది. ఇది కూడా చూడండి మామ, ఇగో ఇక్కడ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయి చూసుకోండి ఇక్కడ. ఇగో ఇక్కడ ఒక ఐదు, ఈడ నూట యాభై ఉన్నాయా. ఇగో ఈడ చూసుకోవచ్చు, ఈడ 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 నూట యాభై, మూడు వందల. ఇగో ఈడ మళ్ళా ఇదంతా ఈ చెట్టు ఆల్మోస్ట్ దీని పని అయిపోయింది, బట్ దీని కాయలు మాత్రం ఇట్లనే ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ నుంచి ఇగో ఇటు చూసుకుంటే ఈ నుంచి ఇగో ఇక్కడ నుంచి అక్కడ బర్రె కనిపిస్తుంది కదా, అక్కడ వరకు చూసుకున్నా కూడా మినిమం పది చెట్లు వెళ్తాయి. పది చెట్లకు ఎన్ని కాయలు వెళ్తాయి కూడా ఎక్స్పెక్ట్ కూడా చేయలేము అనమాట. సో ఆల్మోస్ట్ సేల్ చేయాలనుకుంటే, మనలాంటి వాళ్ళు సేల్ చేయాలనుకుంటే ఇవి ఒక్కడి ఇక్కడికిక్కడే మినిమం టెన్ థౌజండ్ చేయొచ్చు ఒక్క రోజుకి. మన పొలం దగ్గర ఉన్న అన్ని ప్లేసులు తిరిగి తిరిగి కవర్ చేస్తే ఆటోమేటిక్గా వీటి విలువ ఖచ్చితంగా టెన్ థౌజండ్, పదివేల కంటే ఎక్కువ చేయొచ్చు మనం. వీటి గురించి అయితే నాకైతే పూర్తిగా తెలీదు. సో దీన్ని అంతంత కాస్ట్లు పెట్టి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఎందుకు అమ్ముతున్నారో నాకైతే తెలీదు. సో దీనివల్ల యూజెస్ లేకుండా అయితే ఉండదు. సో నాకైతే వీటి యూజెస్ అయితే తెలీదు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే వీటి గురించి తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటే, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఇదైతే నిజంగా బెస్ట్ బిజినెస్ ఐడియాస్లో చాలా ఉన్నాయి మామ. ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో కానీ మనం కొనడమే కాకుండా మనం కూడా అమ్మే ఆప్షన్ కూడా ఉంటుంది. సో చాలామందికి తెలియదు ఇది. సో ఇలాంటివి కానీ ఇంకా మన పొలం దగ్గర దొరికే చాలా మెటీరియల్స్ని అయితే మనం అమ్మొచ్చు అనమాట ఫ్లిప్కార్ట్లో. సో ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఇలాంటి ఆన్లైన్లో మనం కూడా అమ్మొచ్చు. సో ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని అయితే చూడండి మామ. Thank you for watching guys.